చదువేరా మన చదువేరా, జ్ఞానాన్ని అందించేది, లోకాన్ని వెలిగించేది, వెలుగుబాటలో నడిపించేది. చదువేరా మన చదువేరా. దొంగలకు దొరకనిది, దొరల చేతికి చిక్కనిది, భారమే అనిపించనిది, గౌరవాన్ని పెంచేది. చదువేరా మన చదువేరా. దాచుకున్న ధనమది ఎవరు దోచలేనిది, నీతోనే కలిసి ఉండేది, నిన్ను విడిచిపోనిది. చదువేరా మన చదువేరా. మనసును మురిపించేది, సుఖాలనే కలిగించేది, విదేశాల్లో బంధువది, దయను చూపే దైవమది. చదువేరా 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 మన చదువేరా. మంచి చెడ్డలు తెలిపేది, మనిషిని మంచిగా మార్చేది, శాంతి సహనం నేర్పేది, సత్పురుషులుగా చేసేది. చదువేరా మన చదువేరా, జ్ఞానాన్ని అందించేది, లోకాన్ని వెలిగించేది, వెలుగుబాటలో నడిపించేది. చదువేరా మన చదువేరా, చదువేరా మన చదువేరా.